ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న మొక్కజొన్న రైతుల్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని వైసీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం భూమా కిషోర్ రెడ్డి ఆయన కార్యాలయంలో మాట్లాడుతూ మొక్కజొన్న సాగు చేసిన రైతులు రోడ్లపై ధాన్యాన్ని ఆరబెట్టుకోగా వర్షాలకి తడిసి మొలకలు వచ్చి లక్షలాది రూపాయల మేరకి నష్టం వాటిల్లిందని అన్నారు. గత 10 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి రైతులు బాగా నష్టపోయారన్నారు. గతంలో మొక్కజొన్న మద్దతు ధర 2300 రూపాయలు ఉండేదని, ఇప్పుడు రైతుకు గిట్టుబాటు ధర లేదన్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని విమర్శించారు.
గత 10 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకి ఈరోజు ఆళ్లగడ్డలో ఉన్న రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. మీరు చూస్తే సాధారణంగా కురిసే వర్షపాతం కన్నా ఈ తుఫాన్ రావడము, ఇవన్నీ రావడం వల్ల ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయే పరిస్థితి. మొక్కజొన్న పంట చేతికొచ్చి దాదాపు 10 రోజులు అవుతుంది. మొదటి రోజు మొదలైనప్పుడు 2300తో కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఎంత దారుణంగా తయారైందంటే, ఈరోజు దళారులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ వర్షాలని అదునుగా చూసుకొని ప్రజల్ని, రైతుల్ని పూర్తిగా మోసం చేసే పరిస్థితికి దిగజారిపోయారు. ఇప్పటికైనా వెంటనే రైతులది ఎంతెంత నష్టం వచ్చిందో మేము కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇంత వర్షాలు పడి అందరూ నష్టపోతుంటే కనీసం యంత్రాంగం కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి గిట్టుబాటు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.